Hi friends, welcome to our channel. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కడప జిల్లాలోని చాలా పురాతనమైన ఆలయం ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం అండి. ఇది కడప పట్టణానికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడ ఒకే శిలపై సీతారామ లక్ష్మణులు కొలువై ఉండడం వల్ల దీన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. అంతేకాకుండా సుమారు నూట అరవై అడుగుల ఒకే మిట్ట పైన మనకి ఈ ఆలయం నిర్మించబడి ఉండడం వల్ల దీన్ని ఒంటిమిట్టగా పిలుస్తారండి. మనకి ఇక్కడ కొలువై ఉన్న కోదండరాముణ్ణి జాంబవంతుడు ప్రతిష్ఠించాడని తెలుస్తుంది. ఈ ఆలయం యొక్క మరో విశేషం ఏమంటే, మనకి ప్రతి రామాలయంలోనూ సీతారామ లక్ష్మణుల సమేతంగా ఆంజనేయ స్వామి ఖచ్చితంగా కొలువై ఉంటాడు కదా. కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి సీతారామ లక్ష్మణులతో పాటు కాకుండా వేరుగా కొలువై ఉంటాడండి. ఎందుకంటే మనకి రాముల వారికి ఆంజనేయ స్వామికి పరిచయం కాకముందు ఈ ఆలయం అనేది నిర్మించబడిందండి. అందుకని మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి వేరుగా కొలువై ఉంటాడు. ఈ ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం అనేది చాలా అరుదైన క్షేత్రం అండి. ఖచ్చితంగా చూడవలసిన క్షేత్రము. ఈ కార్తీక మాసంలో నాకైతే ఈ ఒంటిమిట్ట కోదండరామస్వామి దర్శనం అయితే జరిగిందండి. నేను ఎంతో పుణ్యంగా భావిస్తున్నాను.